హలో అండి, నమస్తే. నేను మీ సరస్వతి. కార్తీక మాసం వెళ్ళిపోయింది కదా అందరికీ. అందరూ ఉపవాసాలు, సోమవారాలు ఉపవాసాలు, అభిషేకాలు, పిక్నిక్లు, వనభోజనాలు అన్నీ అయిపోయాయి. కార్తీక పౌర్ణమి అయిపోయింది, క్షీరాబ్ది ద్వాదశి అయిపోయింది. పౌర్ణమి నాడు అందరూ దీపాలు వెలిగించారు. మేము కూడా కోటి దీపోత్సవానికి వెళ్ళామండోయ్, చాలా బాగా అయింది. అయితే అన్ని కార్తీక మాసం ఉపవాసాలు వాటితో అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మార్గశిర మాసంలో వచ్చాం. మార్గశిర మాసం అంటే మనందరికీ ఆనందం. ఇంకేంటి, కార్తీక మాసం వెళ్ళిపోయింది, ఉల్లిపాయలు తినేయొచ్చు, మనకి ఏది కావాలంటే అది తినొచ్చు అని. అయితే ఈ మార్గశిర మాసం వచ్చింది కదా, ఉల్లిపాయలు తినేయొచ్చు అనుకోకండి. ఏమి ఉల్లిపాయలు మానేలేరా మీరు? మార్గశిర లక్ష్మీవారాలు వస్తున్నాయి. మార్గశిర లక్ష్మీవారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి పూజ మాట. ఆ పూజ నాడు మీరు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మానేయొచ్చు కదండి మార్గశిర మాసం. మీకు ఏంటి చెప్పాను కనుక ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు మానేయండి అని చెప్తున్నాను. అదొకటి మానేస్తే ఏమీ అయిపోదు కదా. ఎలాగా కార్తీక మాసంలోని ఉల్లిపాయలు ఎలాగ తినలేదు కదా, కంటిన్యూషన్ మార్గశిర మాసం ఉల్లిపాయలు తినకండి. ఉల్లిపాయలు తినకపోతే ఏముందండి, ఇట్టే ఇట్టే జరిగిపోతుందండి మార్గశిర మాసం. మీరు అంతలాగే ఉల్లిపాయలు తినేయక్కర్లేదు, మీకే మంచిది, పుణ్యం పురుషార్థం. అది ఏంటి చేపలు అంటారా అండి? చేపలు మార్గశిర మాసంలో చేపలు ఎలా తింటారండి? ఇంతకీ ఈ చేపలు ఎక్కడుంటాయి? నీటిలో ఉంటాయి కదా. ఆ నీటిలో అవి నాని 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 నీటిలో ఏమైనా ఎవరైనా ఉంటే ఏంటవుతుంది, నానిపోయి ముద్ద ముద్ద అయిపోతుంది. అలాంటి చేపలను ఏమిటి తింటామండి? ఒక్క మార్గశిర మాసం మానేయచ్చు కదండి చేపల్ని. చేపల్ని మానేయండి ప్లీజ్. అండి మేక మాంసం అవి అంటారా అండి? మేకలు ఏమిటండి తింటాయి? మామూలుగా మేకే శాకాహారి. మేకలు ఏమిటి తింటాయి? ఆకులు అలమలు అవన్నీ తింటాయి. ఎక్కడ పడితే అక్కడ ఆకులన్నీ కోసుకొని తింటాయి. అలాంటి మేకల్ని మనం కోసుకోవడం ఏంటండి? ఈ మార్గశిర మాసం మేక మాంసం తినకపోతే ఏమైనా అవుతుందా? మేకలను తినకండి, అది శాకాహారి, మనము శాకాహారులం. ఈ మార్గశిర మాసంలో మేకల్ని అవి కోయడాలు అవి మానేయండి, సరేనా? ఓకే. మిగిలినవన్నీ ఉన్నాయి కదా మీకు. మార్గశిర మాసం అంటే మిగిలిన పదార్థాలు అన్నీ తినొచ్చు మీరు.
కోడి అంటారా అంటే కోడి ఏమిటండి తింటుంది? గింజలు, ధాన్యం గింజలు, అటు ఇటు వేసే చిరుధాన్యాలు, పప్పు దినుసులు అలాంటివి తింటుంది కోడి. మీరు కోడిని తింటే మీకేంటండి బలం వస్తుంది? ఈ ఒక్క మార్గశిర మాసం కోడిని మానేలేరా? ఆ కోడి మాంసం తినొద్దు, కోడిగుడ్లు తినొద్దు. అవే మళ్ళీ కోడి పిల్లలు అవుతాయి కదండి. మరి కోడిగుడ్లు ఎలా తింటారు మీరు? అందులో మార్గశిర మాసం లక్ష్మీదేవి పూజ, కోడి మాత్రం తినకండి. ఏం ఆ మాత్రం ఉండలేరా మీరు? కోడి తినకపోతే ఉండలేరా చెప్పండి? మీరు ఇంకేమైనా తినొచ్చండి. మార్గశిర మాసం మీకోసం. మార్గశిర మాసంలో అన్నీ తినొచ్చును. ఆ మాత్రం ఉల్లిపాయలు తినరు, వెల్లుల్లిపాయలు తినరు, కోడి మాంసం తినరు, మేక మాంసం తినరు. ఇంకెందుకు, మిగిలినవన్నీ మీరు తినొచ్చు కదా హాయిగా. మీకోసమే వచ్చింది మార్గశిర మాసం. కార్తీక మాసం అన్నాళ్ళు ఉపవాసం చేశారు కదా, ఇప్పుడు మార్గశిర మాసంలో మీకు ఇష్టం వచ్చినవి హాయిగా తినండి, ఎవరు కాదనలేదు. పంది మాంసమా? పంది మాంసం ఎలా తింటారండి బాబు? మార్గశిర మాసం లక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నారు, మార్గశిర లక్ష్మీవారాలు చేసుకుంటున్నారు. ఆ పంది ఎక్కడ ఉంటుందండి? కాలువల్లో వాటిలో దొర్లుతూ ఉంటుంది అది. ఎక్కడ పడితే అక్కడ పేడలు పీతులు అవన్నీ తింటుంది. ఆ పంది మాంసం మీరు తినడం ఏంటి చెప్పండి? ఏం మానేలేరా మార్గశిర మాసంలో? ఆ పంది మాంసం తింటే కానీ మీకు రోజు గడవదా ఏంటి? పంది మాంసం తినకండి ప్లీజ్, నేను చెప్పింది వినండి. ఈ మాసం ఎలాగా కార్తీక మాసం ఆపేశారు కదా, మార్గశిర మాసంలో పంది మాంసం తినకండి. మిగిలినవన్నీ ఉన్నాయి కదా మీకు, మీ మిగిలినవన్నీ తినొచ్చు హాయిగా మార్గశిర మాసంలో. ఆ మాత్రం పంది మానేసినవి ఏంటి? ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, మేక మాంసం, కోడి మాంసం, కోడిగుడ్లు, పంది మాంసం, ఇవన్నీ మానేయమన్నా. మిగిలినవన్నీ లేవా మీకు తినడానికి? మార్గశిర మాసం వచ్చింది కదా, మీకు ఇష్టం, మీరు ఏదంటే అది తినండి, ఏదంటే అది పండగ చేసుకోండి, మీ ఇష్టం. ఇవి మాత్రం మానండి, ఓకేనా? మళ్ళీ మార్గశిరం అయిపోయిన తర్వాత పుష్యం వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ అండి. ఎన్నిసార్లు చెప్పాలండి, కొంచెం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.